హిందూ సనాతన ధర్మంలో చాలా ప్రత్యేకమైన చాలా ప్రత్యేకమైన వస్తువులు ఉన్నాయి. వాటికి ఎన్నో ప్రాముఖ్యతలు కూడా ఉన్నాయి. అలాంటిదే దర్భ. దర్భ అంటే మనం గరిక అనుకుంటాము. గరికలో ఒక జాతికి చెందింది దర్భ. ఈ దర్భ అనేది ఇప్పుడు రాబోయే చంద్ర సూర్యగ్రహణాలలో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఈ సమయంలోనే చాలామంది దీన్ని కొంటారు, కొన్ని తర్వాత ఇంట్లో వాడుకుంటారు. ప్రతి వస్తువు అంటే ఇంట్లో ఉండే బియ్యం దగ్గర నుంచి నీళ్ల వరకు అన్ని వస్తువుల్లోనూ ఈ సమయంలో దర్భలు వేసి ఉంచుతారు. దర్భ అనేది అంత పవిత్రత ప్రాముఖ్యతతో కూడుకున్నది. ఈ నేపథ్యంలో అసలు దర్భలకు ఈ ప్రాశస్త్యం ఎందుకు, అసలు దర్భల్ని ఎందుకు వాడాలి అనే విషయం మనతో మాట్లాడడానికి కందుకూరి Balasubrahmanyam Sharma మనతో పాటు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ శర్మ గారు, మనకి దర్భల ప్రాముఖ్యత గురించి వివరించండి. అసలు దర్భలు జననం ఏంటి, దానికి సంబంధించి వివరించండి.
పవిత్రం వై దర్భాహ అని వేదం దర్భల్ని శ్లాఘిస్తోంది. దర్భ అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి వస్తువు. భూమండలంలోనే అత్యంత అరుదైనటువంటి వస్తువులు కొన్ని ఉన్నాయి. వాటిల్లో దర్భ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మనకి దశవిధ దర్భలు అని కూడా ఈ దర్భజాతుల గురించి చెబుతారు. ఈ దర్భజాతుల్లో బరిహస్సు అని, అలాగే దర్భ అని, అలాగే శరవణములు అంటే రెల్లు గడ్డిని కూడా మనం ఒక రకమైనటువంటి దర్భగా భావించడం జరుగుతుంది. అలాగే ముంజగడ్డి అని, అలాగే చిట్ట చివరికి గరికిని కూడా దర్భ కింద గ్రహించమని మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే దర్భ దొరకనట్లయితే దర్భస్థానంలో గరికిని కూడా దర్భవలే వినియోగించండి అని చెప్పి ఆ యొక్క దర్భ స్తుతిని చేస్తూ ఉన్నది. ఏమిటి దీని యొక్క వైశిష్ట్యం అనగా, మనకి పురాణంలో రెండు కథలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక అసుర సంహారం ఇంద్రుడు చేసిన తర్వాత ఆ వృత్రాసురుడైనటువంటి అసురుడు నీళ్లపైన పడిపోతాడు. నీళ్ల మీద తన యొక్క తనువుని విడిచిపెడతాడు. ఆ విడిచిపెట్టిన సమయంలో అంతటి పాపకర్మ ఉన్నటువంటి అసురుడు తనలో తన యందు దేహాన్ని విడిచిపెట్టే అనేటువంటి బాధతో నీటిలో ఉండేటువంటి పవిత్రత ఏదైతే ఉందో ఆ పవిత్రత అంతా కూడా గట్టువారగా ఉన్నటువంటి మట్టిలోకి చేరిపోయిందిట. ఆ యొక్క పవిత్రత అంతా కూడా నీటికే పవిత్రత కోల్పోయిందిట. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే శుచి కావాలి అంటే నీరుని ఆశ్రయిస్తాడు. అలాగే నీరు కూడా ప్రాణంతో సమానం అని చెప్పి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అసలు ప్రాణికోటికి నీరు లేనిదే ఆధారం లేదు. అందుచేత అటువంటి నీరే ఒక నాకు నాడు అపవిత్రం అయిపోయింది. అలా అపవిత్రం అయిపోయినప్పుడు నాకు శుచిత్వం ఎలా కలుగుతుంది, నేను శుచిని కోల్పోయాను అని జలములు బాధపడుతున్నాయి. ఆ యొక్క జలదేవతలు బాధపడుతున్నటువంటి వేళ ఈ జలశక్తులన్నీ కూడా వాటి యొక్క పవిత్రతని గోప్యంగా రక్షించుకున్నాయి. ఎందుకంటే ఈ అసురుడు పడ్డం చేత వాటిలో ఉండేటువంటి శక్తి కూడా వాటిని రక్షించుకోవడం కోసం అవన్నీ కూడా మట్టిలోకి చెమ్మ చేరి చేరినట్టుగా ఆ వార అంట ఉండేటువంటి మట్టిలోకి ఆ యొక్క పవిత్రత శక్తి ఆ చేరిపోయిన తర్వాత ఈ యొక్క జలములకి అపవిత్రత వచ్చింది. మళ్ళీ వీటి నుంచి ఎలాగ మనకి ఈ శుచి అనేది కలుగుతుంది అని చెప్పి దేవతలు ఆలోచిస్తున్న తరుణంలో పెద్ద పెద్ద జలాశయాల్లోనూ ఎక్కువ జలం ఉండేటువంటి చోట, అలాగే నదుల దగ్గర, నదుల వారగా ఉండేటువంటి మట్టి దగ్గర, ఆ మడి దగ్గర మాత్రమే ఎక్కువగా ఈ యొక్క దర్భ మనకి లభించడం కూడా జరుగుతూ ఉంటుంది నేటికి కూడా. ఆ సమయంలో ఆ యొక్క మట్టి వారంతా కూడా ఈ దర్భ వచ్చిందిట. ఆ దర్భ వచ్చిన తర్వాత ఈ శక్తి అంతా కూడా ఈ దర్భలో ఉన్నది అని చెప్పి ఋషులు గ్రహించారు. ఆ యొక్క పవిత్రత ఎలా ఎక్కడ ఉన్నది అని చెప్పి అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి వేళ ఈ మహర్షులకి ఇదిగో ఇక్కడ దర్భ ఉన్నది, ఈ దర్భలో ఈ యొక్క శక్తి అంతా కూడా ఈ దర్భ మాత్రమే గ్రహించింది అని. కనుక అంతర్లీనంగా ఏదైనా దైవికమైన శక్తి ఉంటే ఆ శక్తిని గ్రహించేటువంటి దివ్యత్వము దర్భకి మాత్రమే ఉన్నది. ఈ అదితి అని కశ్యపుడు భార్యలు ఉంటారు. వారు ఒకనాడు విహారంకి వెళ్ళి అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. దూరంగా ఒక ఒక అశ్వం గోచరిస్తుంది, శ్వేతాశ్వం, తెల్లటి గుర్రం. ఆ గుర్రం కనిపించగానే తెల్లటి గుర్రం ఎంత బాగుందో కదా అని అదితి అన్నప్పుడు దితి అంటుంది, ఆసురీమాయ, అసురబుద్ధి కలిగినటువంటి ఆ యొక్క దితి అంటుంది, లేదు తెల్లగా లేదు ఆ గుర్రము, ఆ తోక దగ్గర నల్లగా ఉన్నది అని చెప్తుంది. చెప్తే అదితి అంటుంది, లేదు లేదు, చక్కనైనటువంటి శ్వేతాశ్వం అది, దానికి నల్లగా ఎక్కడ ఉన్నది, అక్కడ ఎక్కడ నల్లమచ్చ అనేది లేదంటే లేదు తోక దగ్గర ఉన్నది అంటే, అయితే దగ్గరికి వెళ్ళి చూద్దాం, నల్లగా ఒకవేళ ఉంటే నీ ఆజన్మాంతం నాకు దాస్యం చెయ్యాలి, ఒకవేళ అక్కడ నల్లమచ్చ లేకపోతే నేను నీకు జీవితాంతం దాస్యం చేస్తాను అని చెప్పి దితి చెప్తుంది. అంత పెద్ద మాట ఎందుకు, గుర్రంతో నల్లగా ఉంటే నువ్వు గెలిచినట్టు లేదా నేను గెలిచినట్టు కదా, దానికి దాస్యం చెయ్యాలనే మాట ఎందుకంటే, లేదు ఈ పందాన్ని నువ్వు ఒప్పుకున్నట్లయితేనే నేను నువ్వు సత్యం మాట్లాడిన దాన్ని అవుతావు, లేదంటే నేను అసత్యం మాట్లాడిన దాన్ని అవుతాను కదా, కనుక సత్యప్రమాణంగా నీవు ఈరోజు ఈ మాట కట్టుబడి నీవు దాస్యం చెయ్యాలి, ఒకవేళ నీవు ఓడిపోయినట్లయితే అని దితి మాట్లాడు. తక్షకుడు అనేటువంటి సర్పం ఆ యొక్క దితి సంతానం, అతనికి చెప్తుంది, నీవు సూక్ష్మ రూపంలో శీఘ్రంగా ఆ తోకలోకి చేరి, అంటే తక్షకుడు అనేటువంటి చాలా చీకటి నల్లటి రూపంతో ఉంటాడు, కాలరూపం, నువ్వు ఆ తోకలో ఉండాలి, ఆ తోక నల్లగా కనిపించాలి, అలాగా నల్లగా గోచరం అయ్యేలా నువ్వు కనిపించాలి అని చెప్పి కోరితే తక్షకుడు వెళ్ళి ఆ తోకలో చేరుతాడు. అక్కడ వెళ్ళి చూసేసరికి ఆ అదితి దితులకి ఆ తోక నల్లగా ఉండడం కనిపిస్తుంది. అయితే ఓడిపోయి అని చెప్పి అదితి అప్పటి నుంచి కూడా దాస్యం చేస్తూ ఉంటుంది. మాయోపాయంతో నన్ను కట్టేశారన్న విషయం కూడా అదితి తెలిసినా కూడా ఇలా ఉండగా కొంతకాలం గరుత్మంతుడు జన్మిస్తాడు. తల్లి, నీకు దాస్య విముక్తి కల్పించాలనుకుంటున్నాను, ఏం చేస్తే నీకు ఈ కష్టాలు తప్పుతాయి అని చెప్పి కొడుకు తల్లి యందు ఉన్నటువంటి అపారమైన ప్రేమతో అడిగితే, అప్పుడు <clears throat> నాయన అలనాడు జరిగిన సంఘటన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆ వృత్తాంతం తెలుసుకున్న గరుత్మంతుడు వెంటనే పినతలైనటువంటి పిన్ని దితి వద్దకు వెళ్ళి, నీవు నా తల్లికి దాస్యవిముక్తిని కల్పించాలి, దానికి నీవు నీవు ఏం కోరితే అది నేను చేస్తాను అంటే, దేవలోకంలో ఉండేటువంటి అమృతం తీసుకొస్తే నేను తప్పకుండా నీ తల్లికి దాస్యవిముక్తి కల్పిస్తాను నీ కోరిన విధంగా. వెంటనే దేవలోకానికి వెళ్తాడు. గరుత్మంతుడి యొక్క పరాక్రమం యొక్క మనం దర్భ గురించి చెప్పుకుంటున్నాం, కానీ గరుత్మంతుడి చరిత్ర కూడా మనకి ఇక్కడ తెలుస్తూ ఉన్నది. గరుత్మంతుడి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటంటే దేవలోకం వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి అమృతాన్ని తీసుకొస్తాడు. అయితే అక్కడ షరతు ఏమిటంటే తీసుకువస్తాను అన్నాడు తప్ప మళ్ళీ తీసుకెళ్ళిపోతాను కానీ మీకు అది ఇస్తాను కూడా ఎక్కడ చెప్పలేదు కనుక సర్పజాతి మొత్తం కూడా ఆ యొక్క గరుత్మంతుడికి ఎదురు తిరుగుతారు. తిరుగుతున్న వేళ అందరితో కూడా అతి పరాక్రమంతో యుద్ధం చేస్తాడు. అటు దేవతలతోనూ ఇటు అసురులతోనూ సర్పజాతులతోనూ అందరితోనూ కూడా యుద్ధం చేసి గెలిచినటువంటి అత్యంత అమిత పరాక్రమం కలిగినటువంటి వాడు గరుత్మంతుడు. అలాగే తన తల్లికి దాస్యవిముక్తి కల్పించేటువంటి వేళ అమృత భాండాన్ని ఇచ్చి, అమృత భాండం ఇచ్చిన తర్వాత కింద అసురులకి వారందరూ కూడా స్నానపానాదులు చేయాలి, దేవలోకం నుంచి వచ్చినటువంటి అమృతం దీన్ని స్వీకరించాలి అంటే శుచిగా ఉండాలి. వాళ్ళంతా స్నానానికి వెళ్ళిన వేళ మళ్ళీ గరుత్మంతుడు తెచ్చాను, తెచ్చి ఇచ్చాను, మళ్ళీ నేను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి తీసుకెళ్ళిపోతుంటే అమృత భాండాన్ని తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఆ యొక్క అసురందరూ వెంటబడుతున్న వేళ ఆ అమృత భాండంలోంచి ఒక అమృత బిందువు ఈ దర్భల మీద పడింది. స్వర్గలోకం నుంచి వచ్చినటువంటి అమృతం అమృత భాండంలోంచి ఉన్నటువంటి అమృత బిందువు వచ్చి ఈ దర్భల మీద పడింది. ఆ దర్భల మీద పడడం చేత సాక్షాత్తు అమృతత్వం కలిగినటువంటి వస్తువు ఈ దర్భ అని మనకి పురాణాల్లో చెప్పబడినటువంటి అంశం. ఈ యొక్క దర్భ పైన అమృతం పడింది అని చెప్పి తన నాలుగుతో ఆ అమృతం గ్రహిద్దా అని చెప్పి ఆ యొక్క దర్భ పైన నాలుగుతో అన్నప్పుడు నాలుగు రెండు రెండుగా చీలిపోయింది. అందుకనే నేటికి కూడా సర్పాలకి రెండు నాలుకలు అనేటువంటి ప్రసిద్ధి వచ్చింది. అందుకనే దర్భని మనం తడిపి ముట్టుకోవాలి కానీ తడపకుండా మనం చేత్తో ముట్టుకుంటే అది కోసుకుపోతుంది, అంత పదునుగా ఉంటుంది. అందుకనే కుశాగ్ర బుద్ధి అని అంటారు. దర్భ యొక్క అగ్రాన్ని ఎలా పోలుస్తారంటే ఎవరికైనా ఏకాగ్రత బుద్ధి సూక్ష్మత ఉంటే వాడిని కుశాగ్ర బుద్ధి అని ఈ యొక్క దర్భ కొనతో కూడా పోల్చడం మనం లోకంలో పరిపాటిగా చూస్తూ ఉంటాం. కుశగ్రహణం అని సంవత్సరంలో ఒక రోజు వస్తుంది, ఆ రోజు నాడు గ్రహించాలి. అలా గ్రహించినటువంటి దర్భ మూడు వందల అరవై ఐదు రోజులు పవిత్రత ఉంటుంది. లేదు పున్నమి నాడు కానీ అమావాస్య నాడు కానీ గ్రహించాలి. అలా పున్నమి నాడు తీసినటువంటి దర్భ మర్నాడు పున్నం దాకా పనికొస్తుంది. అమావాస్య నాడు గ్రహించిన దర్భ మరలా అమావాస్య నాడు పనికొస్తుంది. కనుక ఏ దర్భ అయితే కుశగ్రహణం నాడు తీసుకుంటారో దానికి సంవత్సర కాలం పవిత్రత ఉంటుంది. ఒకసారి వినియోగించిన దర్భ మరోసారి వినియోగించడానికి పనికి. కనుక మనం ఏ కార్యంతో ఇప్పుడు దేవతా కార్యంలో ఒకసారి దర్భ వినియోగించిన తర్వాత ఆ దేవతా కార్యం వినియోగం అయిపోయిన తర్వాత ఆ దర్భను మళ్ళీ మనం పితృకార్యానికి వినియోగించడానికి పనికిరాదు. ఎక్కడ దర్భను అక్కడ విడిచిపెట్టేయాలి. అలాగే ఈ దర్భల్ని పని అయిపోయిన తర్వాత మొక్కల్లో పడేయాలి, అంతే తప్ప మళ్ళీ నేల మీద పెట్టకూడదు, కాళ్ళతో దాన్ని తాకకూడదు. కాళ్ళతో కనుక స్పృశించినట్లయితే అది కూడా మహాపాపం కింద మనం భావన చేయాలి. ఇలా నేల మీద పెట్టకూడని వస్తువుల్లో దర్భ కూడా ఉన్నది. కనుక దర్భ అతి పవిత్రమైనటువంటిది. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానివల్ల మనందరికీ కూడా మంచి జరుగుతుంది.
మొత్తం మీద దీని సారాంశం చూస్తే దర్భల్ని దేవత గరికగా చెప్తారు. అలాగే గరికల్లో కూడా రకరకాలు ఉంటాయి, వాటిల్లో దర్భ కూడా ఒకటి. ఏదైనప్పటికీ దర్భల్ని వాడేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించాలి, దైవికంగా దాన్ని చూడాలని చెప్పి శర్మ గారు చెప్తున్నారు.